కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మద్నూరు మండలంలోని కొడ్చిర గ్రామంలో 22 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు వేదిక భవనాన్ని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ప్రారంభించారు. రైతుల మేలు కోసమే రైతు వేదికలు నిర్మిస్తున్నామని జుక్కల్ ఎమ్మెల్యే అన్నారు. కమ్యూనిటీ హాల్, ముస్లిం దర్గా మరియు పొలాలకు వెళ్లడానికి సీసీ రోడ్, వారి సమస్యల గురించి ఎమ్మెల్యే వినతి పత్రం గ్రామ ప్రజలు అందజేయడం జరిగింది. అనంతరం రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంచినీటి ట్యాంక్ నిర్మాణం ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సంతోష్ పటేల్, మండలం అధ్యక్షులు రమేష్ పటేల్, హనుమంత్ యాదవ్, అధికారులు, ప్రజాప్రతినిధులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సంగమేశ్వర్, హనుమంతరావు దేశాయ్ మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నేను కోరుతున్నా. అయితే ఈ వ్యవసాయానికి సంబంధించి చాలా మటుకు మన నియోజకవర్గం అంతటా మనం ఇంకా పాత పద్ధతుల ద్వారానే వ్యవసాయం చేస్తూ ఉన్నాం. అయితే వ్యవసాయ అధికారుల సహాయంతో మీరు అందరూ ఆధునికమైనటువంటి వ్యవసాయం చేయాలి. మనం ఒక విషయం మర్చిపోవద్దు, ఏంటంటే మనకు మార్కెటింగ్ విషయంలో దగ్గర ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే హైదరాబాద్ మనకు ఈడికెళ్ళి ఒక 3-4 గంటల, 3 గంటల లోపలనే మనము రీచ్ అవ్వచ్చు, మన ప్రోడక్ట్ రీచ్ అవుతుంది. కాబట్టి మార్కెటింగ్ విషయంలో కానీ దాన్ని అమ్మే విషయంలో కానీ మీరు జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా నేను రైతులకు విన్నవించుకునేది ఏంటంటే వ్యవసాయ అధికారుల సహకారం తీసుకోండి. వ్యవసాయ అధికారుల యొక్క వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకొని మీరు మీ వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు పాటించాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.